Nikhil Maliyakkal Kavyasri love story గురించి, వాళ్ళ బ్రేకప్ గురించి బుల్లితెర ఆడియన్స్కి తెలిసిందే. గోరింటాకు సీరియల్లో కలిసి నటించిన ఈ జంట తర్వాత రియల్ లైఫ్లో కూడా ప్రేమలో పడ్డారు. దాదాపు 5 ఏళ్ల పాటు వీళ్ళ రిలేషన్ నడిచింది. కానీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో బ్రేకప్ అయిపోయింది. కానీ ఈ విషయాన్ని వీళ్ళు మర్చిపోయినంత ఈజీగా ఫ్యాన్స్ అయితే మర్చిపోలేకపోతున్నారు. అయితే రీసెంట్గా నిఖిల్, కావ్య విడివిడిగా ఏ ప్రోగ్రాంలో కనిపించినా ఈ లవ్ బ్రేకప్ గురించి ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. వీళ్ళిద్దరూ మళ్ళీ కలవాలంటూ ఫ్యాన్స్ అంతా కూడా కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే రీసెంట్గా నిఖిల్ కిసిక్ టాక్ షోకి గెస్ట్గా వచ్చాడు. జబర్దస్త్ వర్ష హోస్ట్గా చేస్తున్న ఈ షోలో ఇప్పటికే ప్రియాంక జైన్, మానస్ నాగులపల్లి, భానుశ్రీ ఈ బిగ్ బాస్ సెలబ్రిటీలు అందరూ కూడా వచ్చి సందడి చేస్తూ ఉన్నారు. తాజాగా నిఖిల్ కూడా ఈ షోకి వచ్చాడు. ఆ షోలో నిఖిల్ ఇలా మాట్లాడాడు. నేను సింగిల్, రెడీ టు మింగిల్ అంటూ వర్ష అయితే ఆఫర్ ఇచ్చింది. అలానే రెచ్చగొట్టి రెచ్చగొట్టి లేపండి అంటూ మీరు నిఖిల్ని కౌంటర్ వేశాడు. ఇక ఇండస్ట్రీలో ఏ అమ్మాయిని చూస్తే మీకు హాట్గా కనిపిస్తుంది అని వర్ష అడిగితే, లేదబ్బా సగానికి సగం మంది పెళ్ళి అయిపోయింది, చెబితే బాగోదు అంటూ కవర్ చేశాడు నిఖిల్. పైగా నాకు హాట్గా కనిపించరు, బ్యూటిఫుల్గా అనిపిస్తారు అన్నాడు నిఖిల్. ఈ మాట వినగానే నిఖిల్ అర్జున్ రెడ్డి కాదు, గీతా గోవిందం చూస్తేనే అర్థమైపోతుంది అనే డైలాగ్ వేసింది వర్ష. లేదు లేదు, నేను కొన్ని విషయాల్లో అర్జున్ రెడ్డినే అంటూ నిఖిల్ కామెంట్ చేశాడు. తన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.